నమస్తే అండి, నేను ratnapilla. Andhra Pradesh ప్రభుత్వం విద్యా సంవత్సరంలో కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. అది ఏంటి అంటే, శనివారం రోజు బుక్స్ విద్యార్థులు తీసుకురావాల్సిన అవసరం లేదు, అంటే బ్యాగ్ తీసుకురావాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే మనం ఎల్కేజీ నుంచి కూడా మోయలేనంత బరువుతో బ్యాగ్స్ తీసుకెళ్ళడం చూస్తున్నాం. అంటే ఇంటికి వచ్చిన తర్వాత కూడా అదర్ యాక్టివిటీస్ అంటూ, హోంవర్కులు అంటూ ఇదే పనిగా వాళ్ళకి జీవితం అయిపోతుంది. సో ఒకలాంటి స్ట్రెస్ని ఎల్కేజీ నుంచే క్యారీ చేస్తున్నారు అని చెప్పడంలో ఆశ్చర్యపడాల్సిన అవసరం లేకుండా పోయింది ప్రస్తుత ఎడ్యుకేషన్ సిస్టంలో. సో అలాంటిది AP govt తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, ప్రతి శనివారం నో బ్యాగ్ డే. సో బ్యాగ్ని తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. సో ఈరోజు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ చేయాలి అనేది దీని యొక్క నిర్ణయం అనమాట. అయితే మనకు అందరికీ తెలుసు, క్రీడలు అనేవి ఎప్పుడూ కూడా మనసుకి మానసికమైన ఆనందాన్ని, అలాగే ఎదుగుదలలో కూడా ప్రముఖమైన పాత్ర పోషిస్తాయి. కానీ ఇప్పుడు స్కూల్స్ని చూస్తూ ఉంటే మనం అసలు ప్లే గ్రౌండే ఉండట్లేదు. సో ఎంతసేపు చదివించడం, ఆ చదువు కూడా బట్టి పట్టడం, సో ఏసీ క్లాస్ రూమ్స్, అలాగే కార్పొరేట్ ఆఫీసుల్ని తలదన్నే విధంగా ఉన్న స్కూల్స్. సో లక్షల లక్షల డొనేషన్లు, లక్షల లక్షల ఫీజులు మోయలేని భారంగా సామాన్యుడికి మోయలేని భారం అవుతుందని కూడా మనందరికీ తెలుసు. అయితే ప్రభుత్వం దీని మీద కూడా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వ స్కూల్స్ని రన్ చేయాలి, అలాగే క్వాలిటీ ఎడ్యుకేషన్ని ఇవ్వాలి. అప్పుడే సామాన్యుడు కూడా గవర్నమెంట్ స్కూల్ని నమ్మగలుగుతాడు. సో తాహతుకి మించి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు. సో దీనివల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితి తగ్గిపోతుంది అని మనం చెప్పుకోవచ్చు. ప్రతి సామాన్యుడు నమ్మాలి అంటే ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడే నమ్మగలుగుతాడు. సో ఆ దిశగా ఖచ్చితంగా ప్రభుత్వం అడుగులు వేయాలి, ఆలోచన చేయాలి, కార్యాచరణ చేయాలి. అయితే కొన్ని ముఖ్య అంశాలు మనం చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి బుక్స్ తీసుకురాకపోవడం వల్ల ఆ రోజు పిల్లలతో చేస్తున్న యాక్టివిటీస్ వల్ల సో వాళ్ళలో ఒత్తిడిని తగ్గించేందుకు కొంతవరకు దోహదపడుతుందని చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని మెలకువలకు సంబంధించింది కావచ్చు, వాటి మీద దృష్టి పెట్టడం వల్ల విద్యార్థులకి సృజనాత్మకత పెరగడము, అలాగే ప్రయోగాత్మక విద్యను అభివృద్ధి చేయడము లక్ష్యంగా కూడా ముందుకెళ్ళాలి. ఎందుకంటే గేమ్స్ కానీ, ఆర్ట్స్, క్రాఫ్ట్స్, లైఫ్ స్కిల్స్, అలాగే గ్రూప్ యాక్టివిటీస్ వంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఖచ్చితంగా విద్యార్థుల్లో ఒక ఒత్తిడిని గురి కాకుండా చదివే చదువుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే కొత్త విధానాన్ని రూపొందించడం వల్ల ఏమవుతుంది అంటే పిల్లల్లో కూడా ఆలోచన శక్తి పెరిగేలా ఉంటుంది. అలాగే ప్రాక్టికల్ లెసన్స్ని అందిస్తారు కాబట్టి విద్యార్థుల హాజరు కూడా ఎక్కువయ్యి, అంటే ఒక ఆసక్తి, అంటే ఏదో చదువుకోవాలి నేర్చుకోవాలి అనే ఆసక్తి కూడా పిల్లలకి కలుగుతుంది. సో సరదాగా నేర్చుకుందాము అనుకుంటారు. కానీ ఆ నిర్ణయం ఏమవుతుందంటే ఒక ఇష్టంగా మారుతుంది. ఎప్పుడైతే ఇష్టంగా మారుతుందో వాళ్ళ సృజనాత్మకత అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. సో ఆచరణాత్మక పరిజ్ఞానం అనేది పెరుగుతుంది. సో ఇలా పిల్లల్లో ఒక నిర్ణయాధికారం అంటే నిర్ణయించుకునే హక్కు కూడా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. స్కూల్కి వెళ్ళే విద్యార్థుల సంఖ్య పెరగడం వల్ల, విద్యార్థుల ఒత్తిడి తగ్గడం వల్ల, అలాగే టీచర్లు క్రియేటివిటీకి సంబంధించింది కావచ్చు, టీచింగ్ మెథడ్స్ కావచ్చు, అలాగే పిల్లలకి కొత్త విషయాలు నేర్పించడం కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పడంలో మనం చెప్పుకోవచ్చు దాన్ని. సో అలాగే దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాలు కూడా ఇది ఆదర్శంగా ఉండాలి. అలాగే ప్రైవేట్ స్కూల్స్లో కూడా కొన్ని మార్పులు జరగాలి అనేది కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఆలోచన ఆ దిశగా ఆలోచన చేయాలి. విమర్శనాత్మకంగా ఆలోచించేది అంటే కొంచెం విమర్శ ఏంటి అంటే, శనివారం బ్యాగ్ తీసుకురాకుండా ఉండడం కంటే పాఠశాలల్లో బోధనా ప్రమాణాల్ని మెరుగుపరచాలి. ఇది అన్నిటికన్నా ముఖ్యం. ఎందుకంటే పిల్లలకి సరైన మౌలిక సదుపాయాలు లేవు. అలాగే వాళ్ళకి మంచి ఒక బెంచెస్ కానీ, ఫ్యాన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అలాగే టాయిలెట్స్ కానీ ఇవేమి కల్పించకుండా, వీటి మీద దృష్టి పెట్టకుండా కేవలం ఇది మాత్రమే ముందుకు తీసుకెళ్ళడం అనేది కూడా కరెక్ట్ కాదు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత ఉంది. ఇంకా బోధనా ప్రమాణాలు తగ్గిపోతున్న స్కూల్స్ని కూడా చూస్తున్నాం. విద్యార్థులు సరిగా పాఠశాలలో హాజరు కాకపోవడం, అలాగే సిలబస్ వాళ్ళకి పూర్తి అవ్వకపోవడము, సో ఇలాంటివి చాలా అంశాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. సో మౌలిక సదుపాయాలు అనేది ఖచ్చితంగా పెంచాలి. బ్యాగ్లెస్ డే కాదు, పిల్లలకి భాగంగా కూర్చునే వాళ్ళు యూజ్ చేసుకునే బెంచీలు, ఒక మంచి మంచి నీళ్లు, లైబ్రరీలు, ల్యాబ్లు ఇవన్నీ కూడా వాళ్ళకి అందుబాటులోకి తీసుకురావాలి. ప్రాక్టికల్ లెర్నింగ్ అనే ఆ నెపంతో బ్యాగ్లెస్ స్కూల్ ప్రోగ్రామ్ పెట్టడం కంటే కూడా అందరికీ సమాన విద్యా అవకాశాన్ని కల్పించడం, అంటే ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ప్రభుత్వంలో అవకాశాలు కల్పించడం. సో దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడే ఏదైనా ముందుకెళ్తుంది. సో దీని మీద ఒక సంస్కరణ తీసుకురావాలి. ఇది అసలైన సంస్థ భావించాలి. ఈ కొరతని తీర్చాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అభివృద్ధి పరచాలి, నాణ్యమైన బోధన. సో ఇలాంటి వాటి మీద ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలి.